నమస్కారం, విజన్ టుడే న్యూస్కు స్వాగతం.
ఎక్కువ ఆశించి చంద్రబాబు నాయుడు గారు వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలు ఇస్తారేమో, పేదవాళ్ళందరూ కూడా సుఖంగా సంతోషంగా బతకచ్చేమో అని ఒక ఆలోచనతో ఆ రోజు కూటమికి ఓట్లు వేయడం జరిగింది. మరి సంవత్సర కాలం వేచి చూసాం, నిజంగా అమలు చేస్తారా? ఒకవేళ రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీల ప్రకారమే తిరిగి ప్రజలను మోసం చేస్తారా అని ఎదురు చూసిన పరిస్థితిలో సంవత్సర కాలంలో ఒక్క పెన్షను తప్ప మరేమీ ఇవ్వలేని పరిస్థితి. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో పటిష్టంగా ఉండాలని, అట్టడుగు స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలను అనుసరిస్తూ విజయనగరం శాసనసభ నియోజకవర్గంలో గ్రామ స్థాయి, వార్డు స్థాయి దగ్గర నుంచి పట్టణ స్థాయి, నియోజకవర్గ స్థాయి వరకు కమిటీల నియామకాన్ని త్వరలోనే పూర్తి చేస్తామని, ఈ కమిటీల్లో ప్రధాన కమిటీలు కాకుండా అనేక అనుబంధ కమిటీలు కూడా ఉన్నాయి. సుమారు ఇరవై తొమ్మిది అనుబంధ కమిటీలు ఉన్నాయి. అనుబంధ కమిటీలకు కూడా సమర్థవంతమైన నాయకత్వాన్ని తీసుకొచ్చి వారి ద్వారాగా ప్రజల్లోకి వెళ్ళి ప్రభుత్వ వైఫల్యాల్ని ప్రజలకి తెలియజేస్తూ.